విషయానికి వస్తే Osmania University లో టెక్నాలజీ బ్లాక్లో రీసెంట్గా అడ్మిషన్ తీసుకున్న అమ్మాయిలు, అంటే ఇప్పుడు ఫస్ట్ ఇయర్ అమ్మాయిలు, సో వాళ్ళ పట్ల అదే డిపార్ట్మెంట్లో అదే బ్లాక్లో కాంట్రాక్ట్ బేసిస్గా వర్క్ చేస్తున్న ఒక Lecturer అదే డిపార్ట్మెంట్లో ఫస్ట్ ఇయర్ చదువుతున్న అమ్మాయిల పట్ల తప్పుగా ప్రవర్తించిందని చెప్పేసి కొంతమంది అమ్మాయిలు విషయాన్ని బయటికి తీసుకొచ్చిర్రు. సో తప్పుగా ప్రవర్తించడం అంటే ఏంది ఇక్కడ అంటే, డిపార్ట్మెంట్లో ఎవరూ లేనప్పుడు, అంటే ల్యాబ్స్లో స్టూడెంట్స్ ఎవరూ లేనప్పుడు పర్సనల్గా ల్యాబ్స్లోకి రమ్మంటము, లేదా తన ఛాంబర్లోకి రమ్మంటము. సో తన దగ్గరికి వెళ్ళిన తర్వాత తన పక్క సీట్లోనే కూర్చోమనటము. అంతేకాకుండా క్లాస్ టైమింగ్స్ అయిపోయిన తర్వాత, అంటే అమ్మాయిలు హాస్టల్కి రిటర్న్ అయిపోయిన తర్వాత లేదా ఇంటికి వెళ్ళిన తర్వాత, సో తనకు పర్సనల్గా వాట్సాప్లో చాట్ చేయాలని, మెసేజెస్ చేయాలని, కాల్స్ మాట్లాడాలని కూడా చాలా బలవంతం చేశారని ఆ అమ్మాయిలు చెప్పారు. సో దీన్ని గుర్తించిన ఏబీవీపీ వాళ్ళు వెంటనే ఆ డిపార్ట్మెంట్లో ప్రొటెస్ట్ చేసిర్రు, ప్రిన్సిపల్ ఆఫీస్లో ప్రొటెస్ట్ చేసిర్రు. అంతేకాకుండా వెంటనే ఇన్వెస్టిగేషన్ చేసి ఆ ఫ్యాకల్టీ ఎవరైతే ఉన్నారో రవీందర్ అనేట ఆయనని వెంటనే తీసేసేయాలని కూడా డిమాండ్ చేసిర్రు. అయితే నేను దీనిపైన వీడియో చేయడానికి కారణం ఏంటంటే, స్టార్టింగ్లో సిపి గేట్ రాసిన స్టార్టింగ్లో చాలామంది అమ్మాయిలు అన్న OU సేఫేనా, Osmania University అమ్మాయిలకి సేఫేనా అని చెప్పేసి చాలామంది అడిగిర్రు. సో నేను సేఫ్ అని చెప్పిన, చాలా ధైర్యంగా సేఫ్ అని చెప్పిన. సో ఎందుకు సేఫ్ అని చెప్పిన అంటే, మనకు 24 hours 24/7 మనకు సెక్యూరిటీ గార్డ్స్ ఉంటారు మీ హాస్టల్ ముందు, రోడ్ల మీద. సో మీరు హాస్టల్ నుంచి డిపార్ట్మెంట్కి వెళ్తుంటే, డిపార్ట్మెంట్ నుంచి హాస్టల్కి వెళ్తూ ఉంటే, సో మీకు 24/7 సెక్యూరిటీ గార్డ్స్ ఉంటారు. అండ్ మీరు క్లాసెస్కి వెళ్ళేటప్పుడు, హాస్టల్కి రిటర్న్ అయ్యేటప్పుడు కూడా మీరు బస్సు ఉంటుంది కాబట్టి, సో మీరు బస్సులో సేఫ్గా వెళ్ళొస్తారు. సో మీకు రోడ్డు పైన వెళ్ళే అబ్బాయిలతో కూడా ఎట్లాంటి బాధ ఉండదు. సో వీటన్నింటిని దృష్టిలో పెట్టుకుని సేఫ్ అని చెప్పిన, బట్ ఇది చూసిన తర్వాత అది కరెక్ట్ కాదనిపించింది. సో ఏదో ఒక డిపార్ట్మెంట్లో ఒక పార్ట్ టైం Lecturer తప్పు చేస్తే అది మొత్తం యూనివర్సిటీ మొత్తానికి ఆ చెడ్డ పేరు వచ్చేస్తుంది. సో ఎవరైనా కానీ Osmania University Lecturer అని అంటారు కానీ ఫలానా Lecturer ఆయన అని చెప్పేసి ఎవరు కూడా అనరు. సో ఇక్కడ నేను విషయం ఇంకొకటి చెప్పాలి అమ్మాయిలందరికీ, ఎవరైతే ఫస్ట్ ఇయర్ వచ్చారో ఇప్పుడు. సో మీ అందరికి చెప్పేది ఏంటంటే, ఎవరైనా మీకు రోడ్డు పైన లిఫ్ట్ ఇస్తామంటే యూనివర్సిటీలో, విత్ ఇన్ the university, ఎవరైనా అంటే తెలియని వాళ్ళు కాదు, తెలిసిన వాళ్ళైనా సరే వాళ్ళు మీ డిపార్ట్మెంట్లో నాన్ టీచింగ్ స్టాఫ్ అంటే అటెండరో, ఒక పెద్ద ల్యాబ్ అసిస్టెంటో ఇట్లా ఉంటారు కదా, మెయింటెనెన్స్ చూసుకునే వాళ్ళు. సో వాళ్ళు ఎవరైనా పొరపాటున మీకు లిఫ్ట్ ఇస్తామన్నా కూడా, అంటే వాళ్ళ ఉద్దేశం మంచిదే అయినప్పటికీ, ఓకేనా, వాళ్ళ ఉద్దేశం మంచిదైనా, వాళ్ళు ఏజ్లో పెద్దవాళ్ళైనా, చూడడానికి ముసలి వాళ్ళలా ఉన్నా సరే, వాళ్ళు వాళ్ళ బండి ఆపి మీకు లిఫ్ట్ ఇస్తామంటే అస్సలు ఎక్కకండి. అంటే మీరు క్లాస్కి లేట్ అవుతుందనో, లేకపోతే హాస్టల్కి లేట్ అవుతుందనో, సో ఇట్లాంటి పరిస్థితులలో మీరు నడి రోడ్డు పైన మధ్యాహ్నం నడుస్తూ వెళ్తున్నా కూడా సో వాళ్ళ బండి అస్సలు ఎక్కకండి. ఎందుకు చెప్తున్నానంటే అర్థం చేసుకోండి. సో ఇవాళ రేపు పరిస్థితులు బాగాలేవు, అది యూనివర్సిటీ కావచ్చు, బయట పల్లెటూరు కావచ్చు, సిటీ కావచ్చు. సో యూనివర్సిటీలో అయినా సరే ఎక్కకండి, బండి ఎక్కకండి. అవసరమైతే ఒక అర్ధ గంట, 10 నిమిషాలు, 15 నిమిషాలు నడుస్తారేమో, నడవండి. వెళ్ళిన తర్వాత హాస్టల్కి వెళ్ళిన తర్వాత రెస్ట్ తీసుకోండి. సో ఇంతగా ఎందుకు చెప్తున్నాను ఇంకొకరి బండి ఎక్కొద్దు అంటే, సో నేను 1-2 సార్లు కొన్ని కొన్ని విషయాలు విన్నా. సో స్టూడెంట్స్ ఎవరైతే ఫేస్ చేసిర్రో సో అవి మళ్ళీ వాళ్ళు నాతో షేర్ చేసుకున్నారు. సో ఇట్లా అబ్బాయిలకైతే లిఫ్ట్ ఇవ్వడు ఆ అంకుల్, ఓన్లీ అమ్మాయిలకే లిఫ్ట్ ఇస్తాడు, లేదంటే అబ్బాయిలతో ఎక్కువ మాట్లాడ్డు అంకుల్, ఓన్లీ అమ్మాయిలతోనే ఎక్కువ మాట్లాడతాడు. సో ఇట్లాంటి కొన్ని నేను విన్నాను కాబట్టి చెప్తున్నా నేను. సో జాగ్రత్తగా ఉండండి, మీ మంచికే చెప్తున్నా. సో విషయానికి వస్తే ఈ టెక్నాలజీ బ్లాక్లో ఎవరైతే ఈ Lecturer ఉన్నారో సో ఆయన పైన ఇన్వెస్టిగేషన్ చేయాలి. ఒకవేళ ఆయన తప్పు చేసినట్టు తేలితే నిజంగానే ఆయనను సస్పెండ్ చేయాలి, అవసరం తీసేసేయాలి మొత్తానికి మొత్తమే, ఆయన ప్లేస్లో ఇంకొకరిని పెట్టుకోవాలి. సో ఇది. అండ్ ఇంకొకటి అబ్బాయిలు కూడా. సో ఇక్కడ అబ్బాయిల గురించి చెప్పేది ఏంది అంటే, సో అబ్బాయిలు మీరు అమ్మాయిలతో జాగ్రత్తగా ఉండండి. వాళ్ళు మీ డిపార్ట్మెంట్ వాళ్ళైనా, పక్క డిపార్ట్మెంట్ వాళ్ళైనా, క్యాంపస్లో ఏ డిపార్ట్మెంట్ వాళ్ళైనా కూడా ముందు అమ్మాయిలతో జాగ్రత్తగా ఉండండి. అమ్మాయిలతో జాగ్రత్తగా ఎందుకు ఉండమని చెప్తున్నానంటే, అంటే ఇక్కడ అమ్మాయిలు చెడ్డ వాళ్ళని కాదు, అబ్బాయిలు మంచి వాళ్ళని కాదు, కానీ సో మనం ఏం పని మీద వచ్చినాం, చదువుకోవడానికి వచ్చినాం, రైట్? సో మనం వచ్చిన పని అబ్బాయిలకు చెప్తున్నా, అబ్బాయిలు సో మనం వచ్చిన పని ఏదో చూసుకుని 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు వచ్చిన పని చూసుకుని పోతే సరిపోతుంది. సో దిక్కుమాలిన హుకప్స్, లింక్స్ పెట్టుకోకండి. సో నేను చెప్తుంది అర్థమవుతుంది అనుకుంటా మీకు. అండ్ ఇంకొకటి, ముఖ్యంగా ఎవరికైతే అబ్బాయిలకు బైక్స్ ఉన్నాయో, ఓకేనా, బండ్లు ఉన్నాయో ఎవరికైతే, సో మీరు మీ హద్దుల్లో ఉంటే ఇంకా మంచిది అబ్బాయిలు కూడా. ఎందుకంటే చాలా చూసినాం కాబట్టి చెప్తున్నా అన్ని ఎక్స్పీరియన్స్తోని. సో మీ టైం ఇంకా ఎక్కువ వేస్ట్ అవుతుంది. నార్మల్గా రోడ్ పైన నడుచుకుంటూ పోయి, అంటే రోజు డిపార్ట్మెంట్కి సైకిల్ పైన లేదా నడుచుకుంటూ పోయి వచ్చే అబ్బాయిల కన్నా ఈ బండ్లు ఉన్న వాళ్ళకి ఇంకా మేము అంటే మాకు టైం సేవ్ అవుతుంది అని అనుకుంటారు అబ్బాయిలు. కానీ సో మాకు బండి ఉంది, మేము 10 మినిట్స్లో డిపార్ట్మెంట్కి పోయి వస్తాం, 10 మినిట్స్లో హాస్టల్కి వెళ్తామని మీరు అనుకుంటారు. కానీ బండి ఉన్నోడికే ఇంకా గంటలు గంటలు టైం ఎక్కువ వేస్ట్ అవుతుంది. అర్థమవుతుందా? సో ఎందుకు టైం వేస్ట్ అవుతుంది అనేది మీరు ఆలోచించుకుంటే మీకే అర్థమవుతుంది. సో కాబట్టి దిక్కుమాలిన హుకప్స్ పెట్టుకోకండి, లింక్స్ పెట్టుకోకండి, వచ్చిన పని ఏందో చూసుకోండి. సో మీరు వచ్చిర్రు, దాదాపు ఒక నెల దాటిపోయింది, నెల రోజులు దాటిపోయింది. సో నెల రోజుల్లో మీకు క్యాంపస్ ఎన్వైర్న్మెంట్ ఏంది, సో ఇక్కడ ఎన్వైర్న్మెంట్ ఎంజాయ్ చేయటము, కొత్త కొత్త ప్లేసెస్ చూడడము, సో ఇదంతా వన్ మంత్లో మీకు అయిపోతుంది. సో 1 మంత్ అయిపోయిన తర్వాత స్టడీస్ పైన ఫోకస్ చేసుకోండి. నెక్స్ట్ కెరీర్ ఏంది అనేది 2 సంవత్సరాల్లో చూసుకోండి, ఓకేనా? వాళ్ళే జీవితం అనుకొని, ఎదుటి వాళ్ళనే జీవితం అనుకుని, వాటికి చెత్త చెత్త పేర్లు పెట్టుకుని, ఓకేనా, ఎమోషన్స్కి లోన్ అయ్యి, ఓకేనా, సో ఇట్లాంటివన్నీ చెత్త పనులు పెట్టుకోకండి. వచ్చింది దేనికి, మనం చదువుకోవటానికి. ఒక్కొక్కడు నిజం చెప్పాలంటే యూనివర్సిటీలో సీట్ రాక, Osmania University లో సీట్ రాక ఇంకో 1 ఇయర్ గ్యాప్ తీసుకొని మళ్ళీ సీపీగెట్ రాద్దాం అనుకునేటోళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పటికి నేను చాలా కామెంట్స్ చూస్తున్నా. సో మీ పరిస్థితి అట్లా కాదు కదా. అది Osmania University అయినా, కాకతీయ యూనివర్సిటీ అయినా, ఏ యూనివర్సిటీ స్టూడెంట్ అయినా కూడా మీరు ఈ వీడియో చూస్తూ ఉన్నట్లయితే మీరున్న యూనివర్సిటీలో సీట్ రాక, అంటే వాళ్ళకు వచ్చిన ర్యాంకుకి, వాళ్ళ కేటగిరీకి, వాళ్ళ మార్కులకి సో వాళ్ళకి సీట్ రాక మళ్ళీ నెక్స్ట్ ఇయర్ అంటే ఇంకొక ఇయర్ ఆగి మళ్ళీ సిపిగెట్ రాద్దాం నెక్స్ట్ ఇయర్ అని ఒక సంవత్సరం ఖాళీగా ఉందామని ఫిక్స్ అయిన వాళ్ళు ఎంతోమంది ఉంటారు. సో అట్లాంటిది మీకు సీట్ వచ్చింది. సో సీట్ వచ్చిన వాళ్ళు మీరు ఈ సంవత్సరాన్ని అంటే ఈ టైంని వేస్ట్ చేసుకోకుర్రి, ఇంకొకరి కోసం మీ టైంని కేటాయించకండి. రోజులో 24 గంటలు ఉంటే, రోజులో 24 గంటలు ఉంటే అందులో మ్యాక్సిమం టైం మీకోసమే గడపండి, ఓకేనా? మీ వాల్యుయబుల్ టైము మీకోసం మాత్రమే గడపండి. ఎందుకు ఇంతగానో చెప్తున్నానంటే మీకు ఇప్పుడు అర్థం కాదు, స్టార్టింగ్ ఇప్పుడే వచ్చారు కదా. సో కొత్త కొత్త మొహాలు, కొత్త కొత్త అవన్నీ ఉంటాయి కాబట్టి సో ఇవంతా ఈజీగా గడిచిపోతూ ఉంటుంది క్యాంపస్లో టైము. అది క్యాంపస్ అయినా సబ్ క్యాంపస్ అయినా ఏదైనా సరే టైం అలా ఈజీగా గడిచిపోతూ ఉంటుంది. సో నేను చెప్పేది ఏంటి అంటే అబ్బాయిలైనా అమ్మాయిలైనా సరే, అబ్బాయిలు అమ్మాయిలు మాట్లాడుకోవడంలో తప్పులేదు, కలిసి తిరగటంలో తప్పులేదు. ఆర్ట్స్ కాలేజీ ముందు Osmania University లో ఉన్న ఆర్ట్స్ కాలేజీ ముందు కూర్చుని లేజర్ లైట్ షో చూడడంలో తప్పులేదు, ఆక్సిజన్ పార్క్లోకి వెళ్ళడంలో తప్పులేదు. బట్ ఎవరి టైము ఎవరి లిమిట్స్ వాళ్ళకు పెట్టుకోండి. మీ టైంని మీరు వాల్యుయబుల్గా కన్సిడర్ చేయండి, ఓకేనా? మీ టైంలో ఎక్కువ టైము, సో ఓకేనా, మీ రోజులో ఎక్కువ టైము మీకోసం మాత్రమే కేటాయించుకోండి. సో వాళ్ళతో పాటు అక్కడ దాకా హాస్టల్ దాకా నడుచుకుంటూ పోయి వాళ్ళని అక్కడ వదిలేసి మళ్ళీ ఆ రోడ్ ఎంబటి ఈ చివరి దాకా మళ్ళీ నువ్వు నడుచుకుంటూ వచ్చి నైట్ తిని పడుకుని ఏమైంది హాస్టల్కి పోయినవా అని అటు నుంచి కాలు, ఓకేనా, వచ్చిన ఇప్పుడే అని ఇటు నుంచి మెసేజు. సో ఇట్లాంటి దిక్కుమాల పంచాయతీలు పెట్టుకోకుర్రి, ఓకేనా? సో ఇవన్నీ చూసినాం కాబట్టే చెప్తున్నా, అనవసరంగా ఇవన్నీ టైం వేస్ట్కే తప్ప దేనికి పనికిరావు. అర్ధ రూపాయి కూడా మీకు దీంతో వచ్చిన లాభం ఏం లేదు. సో ఎందుకు ఇంతగానో చెప్తున్నానో మీరు అర్థం చేసుకుంటే అర్థమవుతుంది. ఒకసారి అందరినీ గమనించండి, మీ చుట్టూ ఉన్న వాళ్ళని గమనించండి. సో మీకే అర్థమవుతుంది ముచ్చట, వాళ్ళు ఎక్కడెక్కడ టైం వేస్ట్ చేస్తున్నారో అర్థమవుతుంది. సో వాళ్ళ లెక్క మీరు ఎక్కడైనా టైం వేస్ట్ చేస్తున్నారా, ఏ విషయంలోనైనా మీకు సంబంధం లేని విషయంలో తలకాయ దూరుస్తున్నారా అనేది అర్థమవుతుంది, రైటా? సో ఇంతకన్నా ఇన్ డీటెయిల్గా నేను చెప్పలేను. సో అర్థమై ఉంటుంది. అబ్బాయిలు అమ్మాయిలు, అమ్మాయిలు అబ్బాయిలతో మాట్లాడుకోవడం తప్పులేదు, తిరగటంలో తప్పులేదు, నోట్స్ షేర్ చేసుకోవడంలో తప్పులేదు, కలిసి తినడంలో తప్పులేదు, క్లాస్ రూమ్లో పక్క పక్కన కూర్చోవడంలో తప్పులేదు. సో ఏదైనా ఒక లిమిట్లో ఉంటే మంచిదే. సో మీ బౌండరీస్ని క్రాస్ అవ్వకుండా చూసుకోండి, ఓకేనా? ఎవరి ప్రైవసీని ఎవరు దెబ్బతీయకండి. ఎందుకు ఇంతగానో చెప్తుండు వీడు అంటే అదంతే, ఇక నేను చెప్పాల్సిందే, నా బాధ్యతగా చెప్తున్నా. సో ఇన్ని రోజులు మీకు సిపిగెట్ గైడెన్స్ ఇచ్చిన, సో ఇక మీద మీరు ఇంత కష్టపడి, ఎంతో కష్టపడి, ఎంతో కొంత కష్టపడి అయితే ఎగ్జామ్ రాసి ఉంటారు కదా, ఎంతో కొంత చదివి అయితే ఎగ్జామ్ రాసి ఉంటారు కదా. సో సీట్ వచ్చింది, వచ్చిన తర్వాత రిలాక్స్ అవ్వకండి. ఇప్పుడు రిలాక్స్ అవ్వకండి. రిలాక్స్ అయితే అంతే, ఇంక ఈ 2 సంవత్సరాలు రిలాక్స్ అవుతారు అంతే. కాబట్టి నెక్స్ట్ ఇయర్ ఏంటి, నెక్స్ట్ కెరీర్ ఏంటి అనేది ప్లాన్ చేసుకోండి, ఇప్పుడే ప్లాన్ చేసుకోండి. సో మళ్ళీ అంతలోనే సెమిస్టర్ ఎగ్జామ్స్ వస్తాయి, ఇంటర్నల్స్ వస్తాయి, అంత ఆగమాగం ఉంటుంది.
సో ఇదన్నమాట ముచ్చట. సో యాక్చువల్గా నేను ఓన్లీ ఇక్కడ ఏదైతే ఇన్సిడెంట్ జరిగిందో ఆ ఒక్క ఇన్సిడెంట్ గురించే మాట్లాడదామని వీడియో స్టార్ట్ చేసిన. కాకపోతే అబ్బాయిలు అమ్మాయిలు ఎవరైతే క్యాంపస్లలో సబ్ క్యాంపస్లలో సీట్స్ వచ్చినాయో సో మీరు కూడా జాగ్రత్తగా ఉండాలి, ఒకరి పట్ల ఒకరు జాగ్రత్తగా ఉండాలి. అంటే గౌరవం ఇచ్చుకోవాలి ఎదుటి వాళ్ళకి. సో ఆ గౌరవాన్ని క్రాస్ చేయకుండా, లిమిట్స్ని క్రాస్ చేయకుండా ఇప్పుడు బాగానే ఉంటుంది, మంచిగా ఎంజాయ్ చేయవచ్చు, టైం పాస్ అవుతుంది, ఓకేనా. సో యూనివర్సిటీలో సబ్ క్యాంపస్లో తిరగడానికి మస్తు ప్లేస్లు ఉంటాయి, పక్క పక్కనే సినిమా హాళ్ళు ఉంటాయి. ఈ ఎగ్జిబిషన్ అంటారు, ఆ ఎగ్జిబిషన్ అంటారు, ఈడ తిరగవచ్చు, ఆడ తిరగవచ్చు, టూర్లు వేయవచ్చు, ఈ గుడికి పోవచ్చు, ఆ గుడికి పోవచ్చు, అక్కడెక్కడో దూరం ఉన్న గుడికి బండ్ల మీద టూర్ వేయవచ్చు. ఇవన్నీ బాగుంటాయి ఇప్పుడు. అంటే ఇవన్నీ చెయ్యకూడదని నేను అంటలేను, చెయ్యొచ్చు. బట్ ఎవరి లిమిట్లో ఎక్కడి వరకు ఉండాలో అక్కడి వరకు ఉంటే సో మీ టైం సేవ్ అవుతుంది. ముందు ముందు మీరు అనుకున్న కెరీర్ కూడా మీరు అనుకున్నట్టుగా ఉంటుంది. సో నేను చాలామందిని చూసిన, సో అందుకనే చెప్తున్నా, చూసి చూసి ఉన్నా కాబట్టి చెప్తున్నా. ఎందుకు ఇంతగానో చెప్తున్నా అంటే 2 సంవత్సరాలు అయిపోయిన తర్వాత వెనక్కి తిరిగి చూసుకుంటే, అంటే ఈ PG కోర్సు డ్యూరేషన్లో అసలు నేను ఏం చేసినా అని వెనక్కి తిరిగి చూసుకుంటే ఏం ఉండదు. ఎంజాయ్మెంటు, తిరగటము, టీ పార్టీలు, ఓకేనా, టీ పార్టీలు, ఈ డ్యాన్సులు, స్టెప్పులు, రీల్స్, షార్ట్స్, చిన్న చిన్న టూర్స్, డిపార్ట్మెంట్ అయితే పర్లేదు అనుకోండి. సో చిన్న చిన్న టూర్స్, ఇట్లాంటి ఎంజాయ్మెంట్ తప్ప ఇంకేం కనబడకుండా ఉంది అంటే సో ఈ 2 సంవత్సరాల్లో మనం పెద్దగా చేసింది ఏం లేదని అర్థం. సో అట్లా ఉండకుండా ఉండాలనే నేను ముందుగానే మిమ్మల్ని వార్న్ చేస్తున్నా. వార్నింగే అనుకోండి, ఇది వార్నింగే అనుకోండి, ఒక రిక్వెస్ట్ కూడా అనుకోండి. టైం వేస్ట్ చేసుకోకండి అని రిక్వెస్ట్ చేస్తున్నా. ఇట్లా ఉంటుంది అని కూడా ముందుగానే మిమ్మల్ని వార్నింగ్ కూడా ఇస్తున్నా. సో మనం మన హద్దుల్లో ఉంటే ఎవ్వడు ఏం చేయలేడు. సో మన టైం వేస్ట్ కాదు, మనం అనుకున్నవి కూడా, మనం చేయాలనుకున్న పనులు కూడా కరెక్ట్గా చేస్తాం. 2 సంవత్సరాలు అయిపోయిన తర్వాత మళ్ళీ ప్రత్యేకంగా కూర్చొని దీనికోసం చదువుకుంటా అంటే మీకు అప్పుడు ఓపిక ఉండదు. ఏదైనా చేయాలనుకుంటే పీజీతో పాటు కంటిన్యూస్గా ఈ PG టైంలోనే, ఈ 2 సంవత్సరాల టైంలోనే మీరు ఏదైనా చేసేది ఉంటే కంటిన్యూస్గా సైమల్టేనియస్గా చేసుకోండి. సో 2 సంవత్సరాలు ఎంజాయ్ చేస్తా, నిజంగా నేను ఎంజాయ్మెంట్ చేస్తా, ఎంజాయ్ చేస్తా, మా ఫ్యామిలీ వెల్ సెటిల్డ్ అనుకున్న వాళ్ళు ఎంజాయ్ చేసుకోరు, no problem. But middle class families నుంచి వచ్చిన అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ కెరీర్ మీద ఫోకస్ చేయండి. ఎందుకు చెప్తున్నా అంటే ఇక మీకు కూడా తెలుసు, మీ ఇంట్లో మీ పేరెంట్స్ ఏం పని చేస్తారు, వాళ్ళు ఏం పని చేస్తే మీరు ఇక్కడ ఫీజులు కట్టగలుగుతున్నారు, సో వాళ్ళు రోజు చేసే పని ఏంది, సో వాళ్ళు ఒకరోజు పని చేస్తే వాళ్ళకు ఒకరోజు పని పైసలు ఎంత వస్తున్నాయి అనేది క్లారిటీ ఉంటుంది కదా మీకు. సో దాన్ని పట్టుకొని చూసుకోండి. సో వాళ్ళని దృష్టిలో పెట్టుకొని చేయండి ఏ పని అయినా కూడా, ఓకేనా. మీరు ఆ రోజు టైం వేస్ట్ చేస్తున్నారు అంటే మీ పేరెంట్స్ యొక్క డబ్బు మీరు వృధా చేసినట్లే. నేనైనా సరే మీరైనా సరే ఆ రోజు మనం టైం వేస్ట్ చేస్తున్నాము, తిని పంటున్నాము, తిని తిరుగుతున్నాము అంటే మన పేరెంట్స్ యొక్క డబ్బుని మనం వేస్ట్ చేస్తున్నాము. అండ్ అట్లనే మన విలువైన సమయాన్ని కూడా రెండింటిని వృధా చేస్తున్నాం.
సో కాబట్టి నేను చెప్పేది ఏంది అంటే, మిడిల్ క్లాస్లోంచి వచ్చిన students, middle class, below middle class, below average students, so మీరు చూసుకోవాలి. ఎందుకంటే మీ పేరెంట్స్ మిమ్మల్ని నమ్మి, మనల్ని నమ్మి ఇక్కడికి పంపిరు కాబట్టి, సో వాళ్ళ నమ్మకాన్ని మనం వమ్ము చేయొద్దు. సో అబ్బాయిలు అమ్మాయిలతో జాగ్రత్తగా ఉండండి, అమ్మాయిలు అబ్బాయిలతో జాగ్రత్తగా ఉండండి. ఎక్కడి వరకు ఉండాలో అక్కడి వరకు ఉండండి. సో ప్రయారిటీస్, సో ఎదుటివాడు మనకు ప్రయారిటీ ఇస్తున్నాడంటే ఎందుకు ప్రయారిటీ ఇస్తున్నాడు, అబ్బాయి అయినా అమ్మాయి అయినా వాళ్ళు మనకు ఎందుకు అంత ప్రయారిటీ ఇస్తున్నారు అనేది ఒక్కసారి మీరు ఆలోచించుకోవాలి. సో ఇవాళ రేపు రోజులు మంచిగా లేవు. నిజంగా ఆ ప్రయారిటీ వెనక ఏముంది, దాని అర్థం ఏంది అనేది ఆలోచించగలగాలి. మీరేం చిన్నపిల్లలు కాదు. సో డిగ్రీలు ఫినిష్ చేసుకొని ఇప్పుడు మాస్టర్స్ చేయడానికి వచ్చిర్రు. సో ఎదుటి వాళ్ళ ఆలోచన, వాళ్ళు ఎట్లా ఆలోచిస్తున్నారు, మన నుంచి వాళ్ళకు వచ్చిన లాభం ఏంటిది, వాళ్ళతో ఉండటం వల్ల మనకు వచ్చిన నష్టం ఏంటిది, వాళ్ళు మనతో అంత బాగా ఎందుకు ఉంటున్నారు, ఇంకొకరితో ఎందుకు ఉండట్లేదు. సో ఇట్లా కూడా మీరు ఆలోచించుకోవాలి, ఓకేనా? అంటే అందరినీ అనుమానించాలని కాదు, స్నేహంలో అన్నీ ఉంటాయి. కాకపోతే స్నేహం మితిమీరినప్పుడే అది నష్టం చేస్తుంది, ఓకేనా? సో ఇవేవి చివరిదాకా ఉండే బంధాలు కాదు. సో ఇక్కడికి మనం కేవలం 2 సంవత్సరాలు చదువుకుని ఏదైనా కొత్తది నేర్చుకుని వీలైతే ఒక ఉద్యోగం పట్టుకుని ఇంటికి వెళ్దామని వచ్చినాము ఈ 2 సంవత్సరాల్లో. అంతేగాని ఈ 2 సంవత్సరాల్లో ఉండే బంధాలు ఏవైతే ఉంటాయో, ఈ రిలేషన్షిప్స్ ఏవైతే ఉంటాయో, ఇవి చివరిదాకా పోయేవి కాదు, చచ్చిపోయేదాకా మనతో పాటు ఉండేవి కాదు. అందుకని చెప్తున్నా నేను. సో అర్థమైంది అనుకుంటా మీకు విషయము. సో ఎక్కడ దాకా ఉండాలో అక్కడ దాకా ఉండండి, ఓకేనా? రైటా మరి? సో చూసుకోండి, ఎదుటి వారితో జాగ్రత్తగా ఉండండి. వాళ్ళు మీకన్నా ఏజ్లో పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా, ఓకేనా, మీ క్లాస్మేట్స్ అయినా లేదా డిపార్ట్మెంట్లో స్టాఫ్ అయినా సరే వాళ్ళకి ఆమడ దూరంలో ఉండండి. ఆమడ దూరంలో ఉండాలి అని ఒక సామెత ఉంటుంది. ఎందుకున్నది అనేది నాకు ఇప్పుడు అర్థమవుతుంది. సో ఎవరికైనా సరే కాస్త ఆమడ దూరంలో ఉంటే వాళ్ళు మనల్ని ముట్టుకోలేరు, ఓకేనా, మన ఆలోచనల్ని వాళ్ళు పట్టుకోలేరు. కాబట్టి సో మనుషులకి దూరంగా ఉండండి, అలా అని మొత్తం అలోన్గా ఉండకండి, లోన్లీగా ఫీల్ అవ్వకండి. సో ఎదుటి వారితో కలిసి ఉండండి, కాకపోతే లిమిట్స్ పెట్టుకోండి, రైటా? సో ఇదన్నమాట నేను చెప్పదలుచుకున్న విషయాలు అన్నీ కూడా చెప్పేసిన, రైట్ మరి? That's all for now. Thanks for watching. Stay tuned to our channel Science Feeds. No noise, only voice.